మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. ఆత్మతో నింపబడడం అంటే చాలామందికి క్రైస్తవంలో తప్పు అవగాహన ఉందండి. ఆత్మతో నింపబడడం అనేది కొన్ని గంటల సేపు చేసే ఆరాధనతో ముడిపడి లేదు. కొన్ని గంటల సేపు ఏడుస్తూ, పబ్లిక్గా అందరి ముందు ఏడుస్తూ, స్టేజ్ల మీద ఏడుస్తూ, మ్యూజిక్ని బట్టి డ్యాన్స్ వేయడం దాంతో ముడిపడి లేదు. వర్షంలో తడుస్తూ ప్రార్థన చేయడం దాంతో ముడిపడి లేదండి పరిశుద్ధాత్మతో నింపబడడం అనేది. చాలామంది అలాంటి సంఘటనలు చూసి వాళ్ళు ఆత్మతో నింపబడ్డారని భ్రమపడుతుంటారు. ఆత్మతో నింపబడడం అనేది అది వాటిలో లేదు. వాక్యాన్ని తప్పు అర్థం చేసుకోవడం వల్ల చాలామంది ఆ పర్ఫార్మెన్సెస్ చూస్తూ ఆ పర్ఫార్మెన్స్నే ఆత్మతో నింపబడమని అనుకుంటుంటారు. కానీ ఆత్మతో నింపబడడం అనేది అది ఈరోజు మనం నేర్చుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం అండి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందాపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. ఎప్పుడండి ధన్యులు అంటున్నారు? ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మీద ఉంటారని చెప్తారండి? క్రీస్తు నిమిత్తం నిందాపాలైనప్పుడు. క్రీస్తు నమ్ముకున్న దాన్ని బట్టి ఇతరులు మేము తృణీకరిస్తున్నప్పటికీ కూడా క్రీస్తు కొరకు జీవిస్తున్నప్పుడు, పరిశుద్ధంగా జీవించడంలో చాలాసార్లు సవాలు ఎదురవుతున్నప్పుడు, చాలామంది మనల్ని తృణీకరిస్తున్నప్పుడు అయినా కానీ క్రీస్తు కొరకు జీవించడం, లోకం మొత్తం ఒక విధంగా జీవిస్తుంటే క్రీస్తు కొరకు పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు ఎదురయ్యే సవాల్ని ప్రేమతో ఎదుర్కోవడం, క్రీస్తునందు ప్రేమతో ఎదుర్కోవడము. చాలామంది క్రీస్తు నమ్ముకున్నావు కదా, మరి ఏంటి నీ జీవితం, ఆర్థికంగా పెద్ద అభివృద్ధి లేదు, నీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అనేసి హేళన చేస్తున్నప్పటికీ కూడా ఆయన నన్ను రక్తం పెట్టి విమోచించాడు కాబట్టి నేను ఆయన నిమిత్తం జీవిస్తాను అని క్రీస్తు నిమిత్తం జీవించినప్పుడు, క్రీస్తు నిమిత్తము నిందాపాలైనప్పుడు, క్రీస్తు నిమిత్తం నిందాపాలైనప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మీద నిలుచుచున్నాడు అనేసి వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. కానీ ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మతో నింపబడ్డం అంటే అదొక స్టేజ్ షో పర్ఫార్మెన్స్ లేదా కొన్ని ఉద్రేకాలు, ఆ మ్యూజిక్ని బట్టి గంతులు వేయడాలు, వాటిలో పరిశుద్ధాత్మ దేవుడు లేడండి. అలా చేయడం అనేది పరిశుద్ధాత్మ దేవుని అల్లరికర్తగా చూపించడం. యేసు ప్రభుని తమ సొంత రక్షకుడు అంగీకరించిన తర్వాత నుండి క్రీస్తు కొరకు జీవించడం పరిశుద్ధాత్మతో నింపబడడం అంటే. కానీ అలాంటి అండర్స్టాండింగ్ లేకపోవడం చాలా విచారించాల్సిన విషయం అండి, చాలా విచారించవలసిన విషయం. ఆత్మతో నింపబడడం అంటే తన సిలువను ఎత్తుకొని క్రీస్తుని వెంబడిస్తూ, తనను తాను ఉపేక్షించుకుంటూ క్రీస్తుని వెంబడించడం అండి. ఆత్మతో నింపబడడం అనేది ఒక 3 గంటల లేదా ఒక వన్ డే పర్ఫార్మెన్స్లో కాదండి. అది ఒక డైలీ లైఫ్ అండి. ప్రతి క్షణం అనుక్షణము మనం అపవాదితో పోరాటం చేస్తూ క్రీస్తు కొరకు పరిశుద్ధంగా జీవిస్తూ, పరిశుద్ధంగా జీవించడం ఆయన చిత్తమని తెలుసుకొని క్రీస్తు కొరకు పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు ఎన్నో నిందలు అవమానాలు ఎదురవుతాయండి. కొంతమంది క్రీస్తు నమ్ముకున్న తర్వాత విశ్వాసం చేసుకోవాలనేసి వివాహం విషయంలో చాలా నిందలు కూడా వెళ్తుంటారు. అయినా కానీ క్రీస్తు కొరకు అలా అలా నిలబడతారు. ప్రతి చోట డూప్లికేట్ క్రైస్తవ, అబద్ధ క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు ఉంటారు. ప్రతి చోట మీరు ఎక్కడ చూసినా కానీ గవర్నమెంట్ ఆఫీస్లో కొంతమంది నిజమైన క్రైస్తవులు లంచం తీసుకోకుండా, ఎంత ప్రెషర్ ఉన్నా కానీ తీసుకోవాలని వాళ్ళు తీసుకోకుండా క్రీస్తు కొరకు సాక్షి జీవిస్తారు. అదే చోట నకిలీ క్రైస్తవులు లంచాలు తీసుకుంటూ కోట్లు సంపాదిస్తుంటే ఈ నిజమైన క్రైస్తవుల్ని హేళన చేస్తుంటారు. మీరు యేసు నమ్ముకున్నారు, వాళ్ళు చూడు ఎలా అభివృద్ధి చెందారు. అయినా కానీ పరిశుద్ధంగా జీవించడం ఆయన చిత్తమని తెలుసుకొని క్రీస్తు కొరకు జీవించడం. అలా జీవిస్తున్నప్పుడు అనేక విధాలుగా క్రీస్తుని తప్పుగా చూపిస్తున్న అబద్ధ బోధనలు ఖండిస్తున్నప్పుడు నిందిస్తుంటారు. క్రీస్తు చేసిన త్యాగాన్ని డబ్బు కొరకు వాడుకుంటున్న వాళ్ళని ఖండిస్తున్నప్పుడు నిందిస్తారు. అయినా కానీ ఆయన యొక్క ప్రేమను ప్రకటిస్తున్నప్పుడు నిందిస్తుంటారు. అసత్యాన్ని ఖండిస్తున్నప్పుడు నిందిస్తుంటారు. అయినా కానీ క్రీస్తు కొరకు, ఆయన ప్రేమ కొరకు, ఆయన ఇచ్చిన వాక్యం కొరకు నిలబడుతూ ఆ నిందలు గుండా వెళ్తూ దేవుని మహిమపరిచినప్పుడు పరిశుద్ధాత్ముడు మీ మీద నిలుచుచున్నాడని వాక్యం స్పష్టంగా. అప్పుడు మీరు ధన్యులు. ఎప్పుడండి ధన్యులు? గంతులు వేసినప్పుడా, ఏదో పబ్లిక్ అందరి కనపడాలి స్టేజ్ షోలు చేసినప్పుడా, పబ్లిక్ అందరి కనపడాలి ఏడ్చినప్పుడా కాదు. వ్యక్తిగతంగా అనుక్షణము ప్రతిదినము ఆయన కొరకు జీవిస్తూ, అనేక మంది మధ్యలో ఆయనకు సాక్షిగా జీవిస్తూ, అనేక మంది మధ్యలో ఆయనకు సాక్షిగా జీవిస్తూ క్రీస్తు ఆయన ఇచ్చిన వాక్యం కొరకు మనము స్టాండ్ తీసుకున్నప్పుడు, మనుషులు నిందిస్తున్నప్పుడు మనం ధన్యులం. అటువంటి కృప, అటువంటి అండర్స్టాండింగ్ మీకు అందరికీ వాళ్ళని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీ తోడును గాక.